భవిష్యత్తును నిర్ణయించే ప్రజాప్రభుత్వ ఏర్పాటులో నువ్వు ఎన్నుకునే అభ్యర్థి ప్రజలను గెలిపించే నాయకుడేనా? స్వతంత్ర భారతావనిలో ఇప్పటివరకు జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ ఎంతోమంది అభ్యర్థులను ప్రజలు నాయకులుగా గెలిపించారు. కానీ వారిలో కొందరు మాత్రమే స్ఫూర్తిదాయకమైన సేవలందించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. చంద్రమండలంలో చంద్రుడి గుట్టుమట్లు విప్పే విజ్ఞానాన్ని సొంతం చేసుకున్న ఆధునిక సమాజ పౌరునిగా మనం ఎన్నుకునే అభ్యర్థి స్వార్థపూరితంగా తాను గెలిచేవాడా, లేక సహజ వనరులను, ప్రభుత్వ ఆస్తులను, ప్రజాధనాన్ని పరిరక్షిస్తూ సేవాభావంతో శాంతియుత సమాజ వికాసం కోసం అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ ప్రజలను గెలిపించే మార్గదర్శకుడేనా నేను అనుకున్న అభ్యర్థి అనేది నిర్ణయించాల్సింది నువ్వే. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే వివేకం.